C news వార్తకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలమైన పార్టీగా అవతరిస్తుందని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. శనివారం తాండూరుకు వచ్చిన ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పట్టణంలోని షాయిపూర్లో ఉన్న ఎస్టీ బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. అంతకుముందు పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహులు కుటుంబ సభ్యులను పరామర్శించారు. నాగారం నరసింహులు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని గిరిజన వసతి గృహాన్ని సందర్శించారు. గత నెలలో వసతి గృహంలో ఉడకని భోజనం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వసతి గృహాన్ని సందర్శించి వంటగది, భోజనశాల, మరుగుదొడ్లను పరిశీలించారు. విద్యార్థులను నిర్వాహకులతో మాట్లాడి వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీ బలమైన పార్టీగా ఎదిగిందని అన్నారు. అన్ని ప్రాంతాల్లో సభ్యత్వ నమోదులో పుంజుకుందని తెలిపారు. రైతులు, వృద్ధులు, యువత బీజేపీ వైపు వస్తున్నారని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక మెజార్టీలను కైవసం చేసుకోవడం జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ పార్టీలో జిల్లా, మండల, ఇతర విభాగాల్లో కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నామని తెలిపారు. మరోవైపు గిరిజన వసతి గృహంలో జరిగిన ఘటన బాధాకరమని అన్నారు. వసతి గృహంలో ఉడకని భోజనం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనపై ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, senior నాయకులు బాలి శివకుమార్, బీఎస్ఎన్ఎల్ కమిటీ సభ్యులు గాజుల శాంతకుమార్, ఫ్లోర్ లీడర్ అంతారం లలిత, కౌన్సిలర్లు సాహు శ్రీలత, బంటారం లావణ్య, నేతలు, హాస్టల్ నిర్వాహకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అమర్ రహే నాగారం నరసింహులు గారు, అమర్ రహే నాగారం నరసింహులు గారు.
जब तक सूरज चांद रहेगा,
नरसिंह सेठ का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा।
శ్రీ శ్రీ.
మళ్ళా
నలభై ఏళ్ళ.
ఇక్కడ జరగమ్మా బుజ్జి, ఇట్లా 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 జరగమ్మా.
ఎట్లున్నారు? Good afternoon. అందుకే పక్క పక్క రాదు.
థర్డ్ టు టెన్త్ వరకు టాపిక్స్ థర్డ్ టు ఎయిత్ వరకు సార్. ఫోర్టీన్ సార్. ఇక్కడ నైన్త్ నైన్త్ టెన్త్ పిల్లలు నెంబర్ వన్ హై స్కూల్ వెళ్తారు సార్. వాళ్ళు ఫార్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్ నెంబర్ వన్ హై school వెళ్ళే వాళ్ళు. ఇంటర్మీడియట్ పిల్లలు గవర్నమెంట్ హై స్కూల్
ఏం ఏం గేమ్స్ గేమ్స్ ఏం గేమ్స్ ఏంది ఏంది
ఒకరు లేచి చెప్పండి అమ్మా, లేచి చెప్పు, ఏం కాదు.
ఇంకా క్రికెట్, రింగ్, కబడ్డీ ఆడతారా? దెబ్బలు తగ్గించుకుంటారా? మెల్లగా ఆడతారు. ఇంకా కబడ్డీ. Very good, very మరి ఇంకేమైనా ఇవ్వచ్చు కదా బ్లాంకెట్? బ్లాంకెట్ వేరే స్కూల్.
రెండు అవసరం ఉంటుంది సార్, చలికాలం కదా.
అవును కదా, బ్లాంకెట్ ఆల్రెడీ ఇచ్చి వేరే ఏమైనా ఇస్తాం. స్కూల్ బ్యాగ్లో ఏమైనా ఇస్తాం. బ్లాంకెట్స్ ఆల్రెడీ ఇచ్చేసారు. మరి ఏం చేద్దాం?
నిన్ననే ఇచ్చేసాం సార్. బ్లాంకెట్స్ బ్లాంకెట్స్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి.
అందరికి.
అందరికీ
కొండా విశ్వేశ్వరరెడ్డి గారు విన్నారా? చాలా స్కూళ్ళల్లా ఈ క్లీన్ స్వచ్ఛ భారత్ వెహికల్ ఒకటి ఉంటుంది, బాత్రూమ్ టాయిలెట్స్ అన్ని క్లీన్ చేసే సారే పంపిస్తున్నాడు. మనం చాలా స్కూళ్ళలో చూస్తున్నాం కదా, అవన్నీ సారే పంపిస్తున్నారు. కొండా మాధవరెడ్డి గారి యొక్క ట్రస్ట్ పేరు మీద సార్ చాలా చారిటీ, చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లలో సార్ ఇంతకుముందు ఒకసారి ఎంపీ ఉండే, ఇప్పుడు కూడా మళ్ళీ ఎంపీ గెలిచారు. మొన్న ఢిల్లీలో ఉన్నాడు. మీకు హాస్టల్లో జరిగిన సంఘటనలన్నీ కూడా ఎప్పటికప్పుడు కలెక్టర్తో మాట్లాడిండ్రు, ఇక్కడ వచ్చినటువంటి ఆఫీసర్లతో మాట్లాడిండ్రు, ఫుడ్ మంచిగా పెట్టాలన్నారు. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని పర్సనల్ కలుసుకోవాలని ఇక్కడ వచ్చారు. మీరేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి ఒకరిద్దరు.
కిచెన్
నీట్గా మెయింటైన్ చేస్తాం.
ఒక్కసారి కిచెన్ ఇంకా బాత్రూమ్.
भारत माता की जय, भारत माता की जय।
వందే.
Sunday chicken, two times chicken ఉంటుంది సార్. వీక్లీ వన్స్ ఇడ్లీ ఉంటుంది సార్. వీక్లీ వన్స్ ఉప్మా ఉంటుంది సార్. ఆల్టర్నేట్ అంటే డైలీ రైస్ ఐటమ్తో పులిహోర, కిచిడి.
ఆ చిన్న ఆరో ప్లాంట్ పనిచేస్తున్నారు.
అది కూడా పనిచేయట్లేదు సార్. నేను ఇప్పుడు ఫిల్టర్ వాటర్ వేయిస్తున్నాను సార్ పిల్లలకి. బయట నుంచి బయట నుంచి తెప్పిస్తున్నాను.
ఫిల్టర్ బయట నుంచి తెప్పిస్తున్నాం సార్.
శుభ్రత శుభ్రత వల్లనా లేకుంటే కల్తీ వల్లనా?
అది మాకు కూడా తెలియదు సార్, మేము కూడా కొత్తగా వస్తున్నాం కదా, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్.
అవునా? చాలా మంచి. సుమన్ సార్ దగ్గర స్నానం సార్
అది ఒకటి వర్క్ చేయట్లేదు.
చేస్తలేవా?
ఇది స్నానాల స్నానాలు సార్.
లేదు. ఎవరు సాఫ్ట్వేర్ చేస్తారు? ఎవరమ్మా? మంచి పని చేస్తాం ఉంటాయి బాత్రూమ్ అయితే దగ్గర పోదు పోవది రాదు.
Take a photograph. Photograph.
తీసుకో వాళ్ళకి వాళ్ళ
అమ్మ నిల్చోండి.
ఇది కూడా వస్తుంది, ఇటు పెట్టండి.
Yes sir. అక్క.
నువ్వు పర్మనెంట్ కాదా?
పర్మనెంట్ కాదు సార్, అవుట్ సోర్స్. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ అవుట్ sourcing కింద.
లెటర్ రాసి ఇవ్వండి.
అదే టెన్ థౌసండ్ అంటే నైట్ డ్యూటీస్ అన్నీ ఉన్నాయి కదా సార్.
తెలుసు, నేను ఎంపీని, ఇది నా పరిధిలో రాదు.
టెన్ థౌసండ్ ఎట్లా గడుస్తుంది?
ఈసారి పార్లమెంట్ అయిపోయినాక ఎన్నో పనులు ఉండే, అదే కాక పెళ్లి సీజన్లు. పార్లమెంట్ అయినాక మొదటిసారి, పార్లమెంట్ సెషన్ అయిపోయినాక మొదటిసారి తాండూరుకు వస్తున్నాను. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఇక్కడ దారూర్ మండల్ అంటే పక్కకు దారూర్ మండల్లో నాగారం గ్రామంలో బిఎస్ఎన్ఎల్ టవర్ వాళ్ళు అడిగినరు, అది బిఎస్ఎన్ఎల్ శాంక్షన్ చేసిండ్రు, దాని శంకుస్థాపన ప్రోగ్రాం ఉండే.
కానీ ఈరోజు తాండూరు కూడా రెండు మూడు కారణాల వల్ల రావాల్సి వచ్చింది. మా పెద్ద నాయకుడు నాగారం నరసింహులు వారు చనిపోయినాక నేను రాగలగలేను, ఎందుకంటే పార్లమెంట్ అవుతుండే. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి అందరి మా బీజేపీ నాయకులు అందరినీ కలిసి ఓ నిర్ణయం తీసుకున్నామంటే, ఇక్కడ తాండూరు ప్రాంతంలో బీజేపీ నలభై ఏళ్ళ సంది పనిచేస్తున్న నాయకులు, బీజేపీ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే తాండూరులో వాళ్ళ వల్లనే. అందుకే వారి స్మారకంగా స్టాచ్యూ ఏదో పెట్టాలని మేము నిర్ణయం తీసుకుంటు తీసుకున్నాము అది. కానీ కేవలం ఓన్లీ పార్టీ పని కాదు, ఈడ స్కూల్ గురించి ఈరోజు ఇక్కడ సాయి సాయిపూర్ గిరిజన హాస్టల్లో నేను పార్లమెంట్ ఉన్నప్పుడు news చదివిన, ఆ తిండి వల్ల ఎంతోమంది హాస్పిటల్ పోవాల్సి వచ్చింది పిల్లలు. ఎట్లుందని చూస్తేందుకు వచ్చిన వాస్తవంగా నాకు సంతోషం, ఎందుకంటే గత పదేళ్ళల్లో అసలుకు విద్యా విద్యారంగానికి అసలుకు పైసలు ఏం పెట్టలేదు, బడ్జెట్లు లేవు. కానీ ఈ సమస్య అయితే ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడినా, అదే కాక వంటగది చూస్తే శుభ్రంగా ఉన్నది, స్కూల్ చూస్తే శుభ్రంగా ఉన్నది. తర్వాత నేను ప్రతి స్కూల్కు పోయినప్పుడు బాత్రూమ్ చూస్తా, ఇలా ప్రత్యేకంగా బాత్రూమ్ చూసినా అది కూడా శుభ్రంగా ఉంది. కొన్ని కొన్ని చిన్న లోపాలు ఉన్నాయి, ఈడ దోమలు ఎక్కువ ఉన్నాయి, మస్కిటో నెట్స్ హాస్టల్ కనుక మస్కిటో నెట్స్ కావాలి, ఇటువంటి కొన్ని ఉన్నాయి, టీచర్ల సమస్యలైనా. కానీ నాకు ముఖ్యంగా ఇదైతే సంతోషంగా ఉంది ఏంటంటే, వచ్చి చూస్తే వాళ్ళు వంట మనుషులు, వంట గది, డైనింగ్ హాల్ ఇవన్నీ శుభ్రంగా ఉన్నాయి, వంటలు కూడా మంచిగా చేస్తున్నారు, పిల్లలకు కూడా నచ్చింది. ఇది నాకు చాలా సంతోషం. ఈరోజు ఇంకా రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి, గుడికి పోయేది ఉంది. అట్లనే మళ్ళీ నేను వికారాబాద్ పోయి అక్కడ కోట్పల్లి ఇవన్నీ తిరిగి నేను హైదరాబాద్ వస్తున్నాను. ఎంపీ నిధులు అన్నిట్లో ఎక్కువ నేను ఈ ప్రాంతానికి ఇచ్చిన. ఎంపీ నిధులు ఉన్నాయే ఐదు కోట్లు చాలా ఎక్కువ అనుకుంటారు, కానీ నియోజకవర్గం చూస్తే ఏడు నియోజకవర్గాలకు డివైడ్ చేస్తే డెబ్బై ఒక లక్ష డెబ్బై ఒక లక్ష. కానీ నేను కలెక్టర్ గారితో మన శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, జిల్లా మంత్రి శ్రీధర్ మాట్లాడి వేరే నిధులు కూడా కలుపుకొని ఎక్కువ మందికి ఎక్కువ సాయం చేసేటట్టు ఎక్కువ గ్రామాలకు నేను ఇచ్చిన. ఈసారి రెండు వందల పదిహేడు వర్క్స్ ఇప్పటి వరకు ఇచ్చిన, ఇంకా కొంచెం మిగిలినాయి ఎంపీ ల్యాడ్స్ నిధులు, అవి అవి కూడా ఈ నెల ఆఖరికి వరకు అవి కూడా మొత్తం ఇచ్చేస్తాను.
ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ని తెచ్చారు? ఎన్ఆర్ఈజిఎస్
అవి అవి కలుపుకొని ఇవన్నీ కూడా కలుపుకొని నేను అందరికీ ఇచ్చినాను.
ఇప్పుడు ఇవి ఐదు కోట్లు అయితే అవి తెచ్చిన ఎన్ని కోట్లు?
అవి కూడా ఐదు కంటే ఎక్కువనే తెచ్చినాను.
ఐదు అంటే పది కోట్ల వరకు.
అవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే, అవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే.
అవును.
ఇవి కలుపుకొని నేను ఇవ్వడం జరిగింది. అందరి కోఆపరేషన్ ఉండే పార్టీలకు అతీతంగా.
తాండూరు కాన్స్టిట్యున్సీకి ఎంత వచ్చింది?
అండ్ ఇట్లనే ముంగట్టుకోవాలి. అది డీటెయిల్ సంఖ్యలు నేను ఇస్తాను, నా దగ్గర లేవు ఇప్పుడు. తాండూరుకి ఎంత, వికారాబాద్కి ఎంత, అదే ఎన్ని కోట్లు కూడా ఎగ్జాక్ట్ తెలియదు.
ఏ ఎన్ని కోట్లు అని చెప్పండి, వర్కులు అవుతున్నాయి.
మొత్తం నాకు ప- పన్నెండు కోట్లు ఇచ్చిన మొత్తం, అంటే మొత్తం రంగారెడ్డి, వికారాబాద్ అన్ని జిల్లా కలిసి ఆ, ఇచ్చిన.
కాస్ట్
అయితే ఏ ఎంపీ కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిసి కూడా ఎంపీ కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. మేము ఇదే విధానంగా అందరితో కలిసి పనిచేస్తాము. ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నా, స్పీకర్ ఉన్నా, ఎవరున్నా, ఏ పార్టీలు ఉన్నా నాకు అది అనవసరము. అభివృద్ధి కొరకు అవసరం ఉంటే వాళ్ళ దగ్గర, వా- వాళ్ళ అవసరం ఉంటే నా దగ్గరకు వస్తారు, కలిసి పనిచేస్తాము. ఎలక్షన్స్ ఎలక్షన్స్ అది వేరే. వచ్చే ఎలక్షన్స్ మేము ఈసారి తప్పనిసరిగా యాభై శాతం కంటే ఎక్కువ సర్పంచ్లు మేము గెలిపించి చూపెడతాము తాండూరులో తప్పనిసరి. రేపు తాండూరు మున్సిపాలిటీలో కూడా మ్యాక్సిమం సింగిల్ లార్జెస్ట్ పార్టీ అంటే బీజేపీ ఉంటుంది. దాని కొరకు మేము పని ఆల్రెడీ మొదలుపెట్టినాం. అందరూ రోడ్ల మీద తిరుగుడు, తిట్టుడు, ఇది అది అది కాదు. మేము సైలెంట్గా పార్టీ వర్క్ చేస్తున్నాము. ఈరోజు మాకు షార్ట్ లిస్ట్ అయితే మండల అధ్యక్షులు, వికారాబాద్ జిల్లా బీజేపీ మండల అధ్యక్షుల షార్ట్ లిస్టింగ్ అవుతుంది. దాని కొరకు ఏడు గంటలకు నేను వికారాబాద్లో ఉండాలి. దాని తర్వాత నేను హైదరాబాద్ పోతాను.
జిల్లా స్థాయి అధ్యక్ష
తర్వాత జిల్లా స్థాయి దాని తర్వాత అవుతుంది, రాష్ట్ర స్థాయి దాని తర్వాత అవుతుంది. కానీ ఎవరున్నా పార్టీ అయితే గట్టిగా. ఇన్నేళ్ళు అందరు ఒకరొకరితో కొట్లాడుకుంటే బీజేపీ టీఆర్ఎస్, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుకుంటే మేము సైలెంట్గా మా పార్టీ పని చేసుకుంటా ముందుకు పోతున్నాము.
వికారాబాద్ జిల్లా అధ్యక్ష బాగున్నాయని చెప్పేసి అంటున్నారు.
మంచి చేస్తున్నారు, సంతోషమే. ఆ, అయితే ఎవరికి ఇస్తారో తెలియదు నాకు. ఎవరికి ఇస్తే కానీ కరెక్ట్ క్యాండిడేట్కి ఇస్తారని నాకు నమ్మకం.
తమరు
ఉం?
మొత్తం చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో ఏడు వందల నలభై ఏడు వందల అరవై ఉన్నాయి సార్ గ్రామ పంచాయతీలు.
ఏంది? అవును,
దీంట్లో తమరు ఎన్ని ఎంత ఈసారి వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఎప్పుడు జరిగినాయి, ఎన్ని గెలి ఎంత నంబర్ ఆఫ్ జీపీస్
యాభై శాతం కంటే ఎక్కువ గెలుస్తాం. యాభై శాతం కంటే ఎక్కువ గెలుస్తాం. యాభై శాతం కంటే ఎక్కువ మేము గెలుస్తాం. అది మా టార్గెట్.
అంటే మూడు నాలుగు వందల
మూడు వందలు దాటుతాం తప్పనిసరిగా, మూడు వందలు దాటుతాం. ఇంకోటి, ఇది ఎవరు వాళ్ళ పార్టీ జెండా పెట్టుకొని పార్టీ సింబల్ పెట్టుకొని కొట్లాడేటోళ్ళు కారు. ఇప్పుడు బీజేపీ చేవెళ్ళ పార్లమెంట్లో పుంజుకుంది. ఏ ఊరికి చూసినా బీజేపీ అంటున్నారు. యువకులు మా దిక్కు వస్తుండ్రు, పెద్ద మనిషి మా దిక్కు వస్తుండ్రు, రైతులు మా దిక్కు వస్తుండ్రు. వాళ్ళేమో రోడ్ల మీద పడి కొట్లాడుతున్నారు. ఎవరు ఆ టీఆర్ఎస్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. మేము ఎవరిని తిడతలేము, మా పని మేము చేస్తున్నాం.
మండలాలు జే ఎంపీపీ ఎన్ని ఎన్ని స్థానాలను గెలుచుకుంటారు?
చెప్తాము ఆ పని అది నెక్స్ట్ మేము చెప్తాము, అది మాట్లాడుతున్నాము. ఇప్పుడే రెండు మూడు జిల్లా జెడ్పీటీసీ అయితే తప్పనిసరి ఆల్రెడీ అది పని అయిపోయింది.
ఎందుకంటే అవి పార్టీ పార్టీ గుర్తు మీదనే కదా అది, అవి ఎన్ని గెలిపించుకుంటారు
అది పార్టీ అదే అది అది మేము చెప్తాము.
అది ఇంపార్టెంట్ సార్, పార్టీది ఇంపార్టెంట్. సర్పంచ్లు ఎవరైనా అవసరం
పార్టీ అవును,
తెలుసు తెలుసు, అందుకే చెప్తున్నా.
సర్పంచ్లు, కౌన్సిలర్స్
అందుకే పార్టీ
అది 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 తెలుసుకోలేదు.
ఎవరు గెలిచినా.
అంటే జిల్లా పరిషత్లను కూడా ఇంకేసారి కైవసం చేసుకునే అవకాశాలు మీ దగ్గర ఏమైనా కనబడుతున్నాయి?
తప్పనిసరిగా ప్లానింగ్లు ఉన్నారు. అందుకే మేము చేసేది ఇంటర్నల్ వర్క్, అన్ని బయట చెప్పము. ఇంటర్నల్ వర్క్ మేము సైలెంట్గా చేస్తూ ఉంటాము. ఏ పార్టీ కూడా ఇంత పని చేయలేదు. బీజేపీలో ఏం చేస్తుంది ఏం చేస్తుంది అంటే చాలా చేస్తాం, అన్నిట్లో ఎక్కువ. ప్రతి ఊరు నుంచి యాక్టివ్ మెంబర్స్ ఇప్పుడు నలభై లక్షలు, ఎంత నలభై ఎనిమిది లక్షల మెంబర్ మెంబర్షిప్ చేసినాం. నలభై ఎనిమిది లక్షల మెంబర్స్ అంటే చేవెళ్ళ పార్లమెంట్ కాదు, చేవెళ్ళ పార్లమెంట్ మొత్తం తెలంగాణలో బహుశా సింగిల్ లార్జెస్ట్ పార్టీ తెలంగాణలో ఇది.
అంటే చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలోనా? తెలంగాణ, ఓకే.
దేశవ్యాప్తంగా ప్రచ ప్రపంచవ్యాప్తంగా సింగిల్ లార్జెస్ట్ పార్టీ బీజేపీ అయితే తెలంగాణ లేకుండే, ఇప్పుడు తెలంగాణలో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ. మంచి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.